హలో అండి, hi, welcome back to my video. So కోతుల్ని వచ్చినప్పుడు ఇవి ఎట్లా రియాక్ట్ అవుతాయి, ఎట్లా గారాబంగా ఏడుస్తూ ఉంటాయి, వీళ్ళ మాట వినట్లే కోతులని ఒకసారి వీడియో చూసేయండి, చాలా ఫన్నీగా ఉంటుంది. అది వచ్చి ఎక్కిరిచ్చేస్తుంది, అందుకనే వీడు ఏడుస్తున్నాడు. అగో చూడు, తలా ఒకళ్ళు తలా ఒక దిక్కు వైళ్ళు. అగో పైన కూర్చొని కింది ఇసిరెత్తాంది.
మంచి జామకాయలు.
రేయ్ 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 బన్నీ బిట్టు, కోతిని కొట్టే నీకు రాదు కానీ ఏడుస్తావా? ఆ? ఒరే ఏమైతుంది? అగో కొట్టుపో కోతిని. అమ్మో చూసావా, నా మీద విసిరేసింది జామకాయ. దీనికి ఎంత బలుపు అంటే చూడు. ఏయ్ సిక్సర్. ఇందాక నా మీద పడి కొంచెం అయితే నా మీద పడేది, ఇప్పుడు పెద్ద జామకాయ విసిరేసింది నా మీద చూడు.
చేసినా నీకు పట్టేటట్టు.
ఆహా, నా మీద అంత పగేంటి మరని. ఏయ్
అక్కడ
అగ్గో అటు పక్కన డాబా ఎక్కింది.
అక్కడ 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 మాట.
వామ్మా, 5 నిమిషాలు రచ్చ చేసినాయి.
మంచి జామకాయలు ఇవాళ కోసిందే మంచిది.
ఎన్ని కాయలు ఈ కోతులేమో అవి తినుడేమో అట్లా వదిలిపెట్టినందుకు ఎంత పనిష్మెంట్ అంటే ఫుల్ కాయలు సగం తిని సగం పడేస్తాయి. సరే ఏముందిలే క్లీనింగే కదా చేసుకుందాం, కడుపు నిండా తింటాయా అంటే వచ్చి ఇగో కోతి వేషాలు, అగ్గో ఆ జంపింగులు. వీళ్ళకేమో అనానా ఓ చాతగానోడా, రా చూసుకుందాం, నీ ప్రతాపం నా ప్రతాపం అంటాడు బిట్టుగాడు. బుల్లెట్ నీకంత సినిమా లేదు మూసుకో. అగ్గో అగ్గో I
ఈడనే ఉండంటారా మీరు? అరే
ఐ
మీరు ఈడనే ఉండండి.
ఒరే బుల్లెట్ గాడు చూడు.
బిట్టు నీకు దా దా ఎగ్గొండు దా దా
అరే అరే ఒరే సిగ్గులేని బుల్లెట్, ఏంది అట్టబెట్టినావు పళ్ళు?
బిట్టు.
ఒరే బతుకమ్మ ఆడుతాను వారా, వాని చుట్టూ తిరుగుతాను. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బిట్టుగాడి ఏడుపు ఉయ్యాలో. అగ్గో ఏ యాప చెట్టు మీద ఏమున్నదో. అరే కోతుల్ని కొట్టరాదనరా, మీరు కొట్టుకుంటారేందిరా పొద్దాక? బడ్డు బాబా బాబా బాబా, చెట్లన్నీ ఇరగ్గొడతానే, పైన కూర్చొని అటు కూర్చొని ఇటు కూర్చొని. అమ్మో నా మీద పడకండి రోయ్, నాకు చాలా భవిష్యత్తు ఉంది అసలే. ఫుల్ సపోటా కాయలైనాయి. మరి సపోటా కాయలు ఎందుకు ముట్టుకోవట్లేదో అర్థమవుతలేదు, బాగానే ఉంచినాయి. ఇక జామకాయలు మాత్రం పొట్టు పొట్టు ఆగం చేస్తానే, ఇగో కింద పడేసి ఆగమాగం చేస్తున్నాయి. వీళ్ళిద్దరు అక్కడికి వెళ్ళి ఫోజ్ పెట్టారు, ఇక్కడికి పోనీ. ఓ
ఏ ఆగురా, ఇంకా పెట్టలే అడగండి.
చలో రండి. ఏయ్ మిల్కీ చాక్లెట్, వీళ్ళని వదిలితే వీళ్ళు ఏ పాముని తెచ్చి పెడతారో అని ఇదో టెన్షన్.
అన్నం పెట్టలే.
మిల్కీ చాక్లెట్ రండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మా సిచ్యువేషన్ ఎప్పుడైనా కోతులు వచ్చినప్పుడు. సో ఇంకా భారీ ఎత్తునే ఉంటుంది. ఇవాళ కొంచెం లైట్గా ఉంది, కొన్ని కొన్ని పడుకున్నాయి, బా పడ్డాయి. So thank you so much for watching. మళ్ళీ మంచి వీడియోతో ముందుంటాను. Thank you.